చికాగో ఉత్తర అమెరికా తెలుగు సంఘం nats leadership meet and greet కార్యక్రమాన్ని నిర్వహించింది. nats కార్యనిర్వాహక సభ్యులు, చికాగోలోని పలు తెలుగు సంఘాల నాయకులు ఈ మీట్ అండ్ గ్రీట్లో పాల్గొన్నారు. ఇటీవల nats అధ్యక్షునిగా బాధ్యతలు భుజానికెత్తుకున్న మదన్ పాములపాటిని nats నాయకులు, స్థానిక తెలుగు సంఘాల ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. చికాగోలో తెలుగువారి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడంలో మదన్ పాములపాటి కీలక పాత్ర పోషించడాన్ని ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులంతా ప్రత్యేకంగా ప్రస్తావించి అభినందించారు. చికాగోలోని మాల్ ఆఫ్ ఇండియాలో జరిగిన ఈ కార్యక్రమానికి 450 మందికి పైగా తెలుగువారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని nats బోర్డు మాజీ director Srinivas Arasada, national coordinator RK Balineni, zonal vice president Shri Harish Chammula, NATS chapter సమన్వయకర్త వీర తక్కెళ్లపాటి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా nats బోర్డు చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని, మాజీ చైర్మన్ శ్రీధర్ అప్పసాని, nats మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ మంచికప్లపూడి, శేఖర్ అన్నే, NATS board director Raj Challada, advisory board member doctor Sudheer Atluri, NATS మాజీ వైస్ ప్రెసిడెంట్ రమేష్ బెల్లం కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చికాగోలో nats టీం చేస్తున్న సేవా కార్యక్రమాలను చికాగో nats నాయకులు చిత్తశుద్ధిని ప్రత్యేకించి అభినందించారు. leadership మీట్ అండ్ గ్రీట్లో నాట్స్తో పాటు ఇతర తెలుగు సంఘాల నాయకులు పాల్గొన్నారు. nats సేవా కార్యక్రమాలను కొత్త అధ్యక్షునిగా ఎన్నికైన మదన్ పాములపాటిని అభినందించారు. నాట్స్తో కలిసి పనిచేయడానికి ముందుకొచ్చారు. వీరిలో tana సంస్థ నుండి మాజీ అధ్యక్షులు పద్మశ్రీ ముచ్చెల, హేమ కానూరు, హర్ష గరికపాటి, ఉమా కటికి, కృష్ణమోహన్, హను చెరుకూరి, చిరు గళ్ళ, రవి కాకర, కృష్ణ చిట్లూరి, ఆటా సంస్థ నుండి కేకే రెడ్డి, మహిపాల్ రెడ్డి, మహీధర్ రెడ్డి, వెన్రెడ్డి, భాను స్వర్గం, రాజ్ అడ్డగడ్డ, నాటా సంస్థ నుంచి రాంభూపాల్ రెడ్డి, గోపి పిట్టల, tagc సంస్థ నుంచి సంతోష్ కోడూరు, పరం రెడ్డి, శ్రీధర్ రెడ్డి, caa నుండి శ్వేతా చీడే, మాలతి దామరాజు, సుజాత అప్పల్నేని, టీటీఏ నుండి హేమచంద్ర వీరవల్లి, మధు ఆరంభకం, జీసీఐసి నుంచి వెంకట్లింగారెడ్డి, సుగంతి, శేషు చామర్తి, సృజన్, లక్ష్మీనారాయణ తోటకూర, దీక్ష, iagc నుంచి మనోజ్ సింగంశెట్టి, మల్లారెడ్డి, సివిఏ నుండి శ్రీనివాస్ పెదమల్లు, ఏపీటీఏ నుండి రవి తోకల, కుమార్ నల్లం, IT serve నుండి రజనీ ఆకురాతి, రమేష్ తోము, రత్నాకర్ కారుమూరి తదితరులు పాల్గొన్నారు. చికాగో టీం నుంచి board of director Srinivas Pidikiti, AC members RK Balineni, Shri Harish Jammula, Emmanuel Neela, మాజీ board of director Mahesh Kakarala, Murthy Koppaka, Srinivas Boppana ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. చికాగో చాప్టర్ టీం నుంచి వీర తక్కెళ్లపాటి, హవీలా దేవరపల్లి, బిందు వీధులమూడి, రోజా చెంగలశెట్టి, భారతి పుట్ట, రజియా వినయ్, సిరి బచ్చు, అనుష కదుము, గ్రహీత బొమ్మిరెడ్డి, భారతి కేసనకుర్తి, ప్రియాంక పొన్నూరు, సింధు కంటమనేని, చంద్రిమ దాడి, నరేంద్ర కడియాల, శ్రీనివాసి కుర్తి, మహేష్ కిలారు, చెన్నయ్య కంబల, నవీన్ చెరుగుల, అంజయ్య వేలూరు, ఈశ్వర్ వడ్లవనాటి తదితరులు nats బోర్డు చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని సత్కరించారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులను పిల్లలు తమ భరతనాట్యంతో, రవి తోకల, సునీత విస్సాప్రగడ తమ గాత్రంతో అలరించారు.